చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చిరుద్యోగుల దగ్గర నుంచి ఐఏఎస్ ఐపీఎస్ల వరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల దగ్గర నుంచి, తోపుడు పనుల వాళ్ళ దగ్గర నుంచి, సామాన్యుల దగ్గర నుంచి అందరివి కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లోనే తీవ్రమైనటువంటి రకరకాల సమస్యలు. చివరికి తెలుగుదేశం పార్టీలో కూడా ఒకరి మీద ఒకరు ఆధిపత్యంతో చంపుకుంటున్నారు. మనం చూశాంగా నంద్యాల దగ్గర ఒక తెలుగుదేశం పార్టీ నేత శ్రీనివాస్ను అదే తెలుగుదేశం పార్టీ నేతే ఆధిపత్యం కోసం చంపేయడం. ఏ వర్గాలు చూసినా ఇదే ఒక రకమైన బాధ, ఏ విధంగా చూసుకున్నా. నేను వాలంటీర్లది కూడా వీళ్ళది ఒక రకమైన బాధ. వాళ్ళని ఉంచారో తెలియదు, తీసేస్తున్నారో తెలియదు, వాళ్ళకు ఈ గౌరవ వేతనం ఇప్పటివరకు ఇస్తారో తెలియదు, 3 నెలలే ఇవ్వరో తెలియదు, ఉంచుతారో తెలియదు, తీసేస్తారో తెలియదు. వాళ్ళది ఇంకో రకమైన బాధ. ఎన్నికలకు ముందేమో ఏ ఒక్కరిని తీసేయం తమ్ముళ్ళు, తీసేస్తామని చెప్పి ఈ దొంగ జగన్ ప్రచారాన్ని మీరు నమ్మకండి, మీ గౌరవ వేతనం 10,000 రూపాయలు ఇస్తాం, మీరు ఊర్లోనే ఉండి 50,000 రూపాయలు సంపాదించుకునే అవకాశం చూపెడతామని ఎన్ని చెప్పారు. 10,000 గౌరవ వేతనంగానే ఇస్తామన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఊసు లేదు. ప్రభుత్వ ఉద్యోగులు సచివాలయ సిబ్బందితో ప్రతి నెలా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. కానీ వాలంటీర్లకు వాళ్ళు ఉంచుతారా తీసేస్తారా ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. వాళ్ళకి ఆ గౌరవ వేతనం ఇస్తున్నారా ఇవ్వట్లేదా ఏమీ చెప్పట్లేదు. సో వాళ్ళకు ఆ భద్రత లేక, జీవిత భద్రత లేక, భవిష్యత్ ఏంటో కూడా తెలియక వాళ్ళొక కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. సో చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం కోసం సిద్ధపడుతూ ఉన్నారు. ఈ నెల 27వ తేదీ మంత్రివర్గ సమావేశం జరగబోతూ ఉంది. ఆ మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల మీద కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకోకపోతే ఈ నెల 31న వాలంటీర్లు ఆ సంఘాలు సమావేశమై నెక్స్ట్ చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపు ఇవ్వబోతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీగా ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లకు ఏమైతే చేస్తాను అని చెప్పారో అది చెయ్యాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేయబోతూ ఉన్నారు. సో అటో ఇటో తాడో పేడో తేల్చుకోవాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారు. 27 క్యాబినెట్ మీటింగ్లో కనుక చర్చించి నిర్ణయం తీసుకోకపోతే 31 వీళ్ళు సమావేశమై చలో విజయవాడ కార్యక్రమం డేట్ అనేది ప్రకటించబోతున్నారు.